మూలాపేట బాలికోన్నత పాఠశాల ఆధునీకరణ పనులను పరిశీలించిన మంత్రి నారాయణ. నిర్మాణ పనులపై పలు సూచనలు ఇచ్చిన మంత్రి పనులు వేగంగా చేస్తున్న డీఎస్ఆర్ కంపెనీ సిబ్బందిని అభినందించిన మంత్రి. గత ప్రభుత్వం we are high స్కూల్ని మూసేసింది. ఆ ప్రభుత్వానికి మూసేయటం తప్ప ఇంకేమీ తెలియదు. ఎన్నికల్లో ఇచ్చిన హామీ ప్రకారం ఎన్సీసీ, నా పిల్లల సహకారంతో వీఆర్సీని అంతర్జాతీయ ప్రమాణాలతో ప్రారంభించాము. సీఎస్ఆర్ ఫండ్స్ కింద కోటి ఇరవై లక్షల విలువ చేసే నాలుగు బస్సులను యూనియన్ బ్యాంకు అందచేసింది. వీఆర్సీ స్ఫూర్తితో మూలాపేట స్కూల్ని డీఎస్ఆర్ కన్స్ట్రక్షన్స్ అధినేత సుధాకర్ రెడ్డి దత్తత తీసుకున్నారు. నలభై వేల చదరపు అడుగుల్లో అద్భుతమైన నిర్మాణం చేస్తున్నారు. రెండు ఫ్లోర్ల నిర్మాణం పూర్తయింది. నర్సరీ నుంచి పదో తరగతి వరకు పేద పిల్లలకు కార్పొరేట్ విద్య అందిస్తాము. అత్యాధునిక పరికరాలతో ప్లేగ్రౌండ్ సిద్ధం చేస్తున్నారు. వచ్చే విద్యా సంవత్సరానికి వీఆర్సీని మించిన వసతులతో ప్రారంభిస్తాము. సిటీలోని పదిహేను హైస్కూల్స్ని దాతల సహకారంతో వీఆర్సీ తరహాలో సిద్ధం చేస్తాము. సిటీలోని పదిహేను వేల మంది పేద పిల్లలకి ఉచితంగా కార్పొరేట్ విద్య అందించాలన్నదే లక్ష్యం. ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, రాజ్యసభ సభ్యులు Beeda Mastan Rao, Jigma company, T V S company, Reddy labs, A M R కంపెనీలు స్కూల్స్ దత్తతకు ముందుకొచ్చారు. ముందుకొస్తున్న దాతలకు అభినందనలు. పేద కుటుంబం నుంచి వచ్చాను, కష్టాలు తెలుసు కాబట్టే పేద పిల్లలకు ఉచితంగా మెరుగైన విద్యను ఆస్తిగా ఇవ్వాలని సంకల్పించా. ఒక్క స్కూల్కి హామీ ఇచ్చి పదిహేను స్కూల్స్ని అభివృద్ధి చేస్తున్న నారాయణ స్కూల్స్ కంటే మెరుగ్గా పదిహేను హై స్కూల్స్ని తీర్చిదిద్దుతా. మాది మాటల ప్రభుత్వం కాదు, చేతల ప్రభుత్వం.
గత ప్రభుత్వం మూసేసిన విఆర్ హై స్కూల్ని ఎలక్షన్స్కి ముందు తెరిపిస్తానని మాట ఇచ్చాను. మాట ప్రకారమే ఆ స్కూలుని అటు మా పిల్లలు మరియు ఎన్సిసి వాళ్ళిద్దరి యొక్క సహకారంతో దాన్ని పూర్తిగా దాదాపు పదిహేను కోట్ల రూపాయల దాకా ఖర్చు పెట్టి ఆ స్కూల్ని మొత్తం మోడర్నైజ్ చేశాము. ఈ మధ్య ఒక బ్యాంకు వాళ్ళు కూడా దానికి రెండు బస్సులు డొనేట్ చేశారు.
నాలుగు సార్, యూనియన్ బ్యాంక్.
నాలుగు బస్సులు యూనియన్ బ్యాంక్ వాళ్ళు సిఎస్ఆర్ ఫండ్లో నాలుగు బస్సులు డొనేట్ చేశారు. నిజంగా చాలా ఆనందం. వాళ్ళు ప్రత్యేకంగా నెల్లూరు ప్రజల తరపున, పేద ప్రజల తరపున వాళ్ళని నేను అభినందిస్తున్నాను. అదేవిధంగా విఆర్ఐ స్కూలుని ఒకసారి చూడమని నేను డిఎస్ఆర్ కంపెనీ, కన్స్ట్రక్షన్ కంపెనీ వాళ్ళు వెల్ ఎస్టాబ్లిష్డ్ ఇన్ బెంగళూరు, హైదరాబాద్, సత్యనారాయణ కదా పేరు, సుధాకర్ రెడ్డి కదా, సుధాకర్ రెడ్డి గారిని నేను రిక్వెస్ట్ చేశాను.
సుధాకర్ రెడ్డి సార్.
ఆయన వచ్చి విఆర్ఐ స్కూల్ చూసి వెంటనే నేను కూడా నెల్లూరు ప్రజలకి ఏదన్నా చేయాలి సార్, చేస్తాను, నాకు కూడా ఒక స్కూల్ ఇవ్వండి అన్నారు. వెంటనే వారిని యాక్చువల్గా ఈ స్కూల్కి తీసుకొచ్చి చూపించా. ఎందుకంటే వారు ఇక్కడే చాలా కాలం ఉన్నారంట, నాకు తెలియని తర్వాత చెప్పారు, ఈ మూలాపేట పరిసర ప్రాంతాల్లో మేము ఉన్నాం సార్, అందుకని ఇక్కడ ఉన్న పేద ప్రజలకు చేయాలన్నారు. వెంటనే వారికి ఈ స్కూల్ని యాక్చువల్గా హ్యాండ్ ఓవర్ చేయడం జరిగింది.
మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
Preview.